నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆదివారం, సోమవారం కురిసిన భారీ వర్షాలకు చేతికొచ్చిన వరి, పత్తి పంటలు నీటమునిగాయి. వరి కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం పలుచోట్ల కొట్టుకుపోయింది. ఇక మరింత సులభంగా ఉపసంహరణలు, అర్హత కలిగిన నిల్వల నుంచి 100% వరకు తీసుకోవచ్చు. ఈపీఎఫ్ కనీస నిలువ 25%. సిబిటి నిర్ణయాలు. గురుకుల సొసైటీలకు 60 కోట్ల అత్యవసర నిధులు, గ్రీన్ ఛానల్లో గురుకులాలు, వసతి గృహాల బిల్లుల చెల్లింపు. విద్యార్థులు, సిబ్బందికి ముఖ గుర్తింపు హాజరు, సంక్షేమ శాఖలపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఆర్థిక అభివృద్ధిపై నవ కల్పనల ప్రభావాన్ని విపులంగా విశదీకరించడంతో పాటు కీలకమైన సృజనాత్మక విధ్వంసం అనే భావనపై విస్తృత పరిశోధనలు చేపట్టిన Joel Mokyr, Philip Aghion, Peter హౌవిట్లను అర్థశాస్త్రంలో నోబెల్ వరించింది. ఫిబ్రవరి నెలాఖరు నుంచే ఇంటర్ పరీక్షలు. గతేడాది కంటే వారం ముందుగానే. జేఈ, ఎఫ్సెట్ లాంటి వాటికి వెసులుబాటు, సర్కారు ఆమోదానికి దస్త్రం. రెండేళ్లుగా అగ్నిగుండంలా రగిలిన పశ్చిమాసియాలో శాంతి పవనాలు వీయడం మొదలైంది. ఇజ్రాయిల్, గాజాలలో కొంగొత్తగా ఆశలు ఊసులాడుతున్నాయి. గాజా యుద్ధం ముగిసిందన్న ట్రంప్. క్రీడా వార్తలు. వెస్టిండీస్తో రెండో టెస్టులోనూ ఘనవిజయం భారత్ సొంతం కాబోతోంది. నేటి సూక్తి: నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి. ఆరోగ్య చిట్కా: గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి గార్లింగ్ చేయడం వలన నోరు, దంతములు క్లీన్ అవుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: టీ20 క్రికెట్లో 13,000 పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా ఎవరు రికార్డు సృష్టించారు? జవాబు విరాట్ కోహ్లీ. నేటి జీకే ప్రశ్న: ఏ రోజున ప్రపంచ సముద్ర దినోత్సవం జరుపుతారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఏ రోజున ప్రపంచ సముద్ర దినోత్సవం జరుపుతారు?